నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ఆ, Niharika Polishetty గారు ఉన్నారు. Niharika Polishetty గారు, నమస్తే నిహారిక గారు.
నమస్తే అండి.
యాక్చువల్గా ఏంటంటే యాజ్ ఏ సెల్ఫ్ లవ్ కోచ్గా మీరు మాకు ఎన్నో వీడియోస్ ఇంతకుముందు ఇచ్చున్నారు. సో దానిలో భాగంగానే ఇవాళ మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఆ, నిహారిక గారు, ఒక వ్యక్తి మీద ఎమోషనల్గా మనం Depend అయ్యామనుకోండి, దాని పరిణామాలు ఎలా ఉంటాయి చెప్పండి.
సో ఎమోషనల్‌గా డిపెండెన్సీ అని మీరే అంటున్నారు. డిపెండెన్సీలో ఉన్నంత కాలం ఎప్పుడు కూడా మనం వాళ్ళు ఉన్నంతసేపు బాగుంటుంది, మళ్ళీ వాళ్ళు లేనప్పుడు మళ్ళీ ఒంటరితనంలోకి వెళ్ళిపోతాం అనమాట.
ఉమ్,
ఇప్పుడు నాకు నా పర్సనల్ లైఫ్లో నేను బాగా Depend అయింది మా మదర్ మీద.
ఉమ్,
ఎప్పుడైతే పెళ్లి జరిగాక ఇంకా మదర్ నుంచి నేను వేరే ఇంటికి వెళ్ళాను, ఆబ్వియస్లీ అక్కడ మనకి మన హస్బెండ్ కానీ అత్తమామలు కానీ మన పేరెంట్స్ ఇచ్చినంత ప్రేమని కానీ వాళ్ళ ప్రేమ వేరేలా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
మన పేరెంట్స్ మనకి ఇచ్చిన కంప్లీట్గా వేరే ఉంటుంది.
ఎస్ ఎస్ కొత్త పర్సన్స్, కొత్త ప్రపంచం.
వాళ్ళు మనల్ని ప్రేమి ప్రేమిస్తారు కానీ వాళ్ళలా వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు.
ఉమ్,
సో అప్పుడు నేను చాలా ఒంటరితనంలోకి వెళ్ళిపోయేదాన్ని అనమాట. నన్ను ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు లేరు, లేదంటే నేను ఏం చెప్పినా ఎవరికి అర్థం అవ్వట్లేదు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు అనే దాంట్లోకి వెళ్ళిపోయేదాన్ని అనమాట.
ఉమ్,
సో మెల్లిగా ఇంకా మా హస్బెండ్ కూడా నాతో ఎక్కువ, తను మా హస్బెండ్ వచ్చేసి వర్కహాలిక్, చాలా వర్క్ అంటే చాలా ఇష్టం తనకి.
ఉమ్, ఉమ్,
తను చాలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంకా వర్క్ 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 అని ఉండేసరికి నాకు బాగా ఒంటరితనంలోకి వెళ్ళిపోయేదాన్ని.
ఉమ్,
సో నేను కంప్లీట్గా మా పేరెంట్స్ మీద లేకపోతే నా పెళ్ళికి ముందు నా ఫ్యామిలీ మీద చాలా ఎమోషనల్గా Depend అయ్యానని నాకు ఆ టైంలో బాగా అర్థమైంది.
ఉమ్,
సో ఆ ఒంటరితనంలోకి వెళ్ళిపోవడం వల్ల నాకు బాగా నెగటివ్ థాట్స్ వచ్చేవి, నాకు ఎవరు లేరని ఒక ఫీలింగ్ వచ్చేది, ఇంకా లైఫ్ అంటే ఇంకా ఏం లేదు నాకు అని ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళడము, ఇలా చాలా జరిగాయి అన్నమాట.
ఉమ్. ఎ- ఎక్కువగా పేరెంట్స్ కంటే కూడా టీనేజర్స్ ఎక్కువగా ఎమోషనల్గా Depend అవుతారు అని చెప్పేసి అంటూ ఉంటారు, అది నిజమేనా?
సో టీనేజర్స్కి వచ్చేసి వాళ్ళకి ఫుల్ ఇండిపెండెన్స్ వచ్చే టైం అనమాట అది.
ఉమ్,
ఆ ఇండిపెండెన్స్ ఒకవేళ ఇప్పుడు యాజ్ అ పేరెంట్ నాకు ఉన్న నా బేబీ ఒకవేళ టీనేజ్లోకి వెళ్తే emotional attachment, proper secure attachment ఉంటే ఏం కాదు.
ఉమ్,
ఓకే, నాకు ఏదైనా ప్రాబ్లమ్ వస్తే చెప్పుకోవడానికి మా మదర్ ఉన్నారు, ఫాదర్ ఉన్నారు, లేకపోతే నా సిబ్లింగ్ ఫ్రెండ్ ఒకరు ఉన్నారు అనే ఒక ఒక ఎమోషనల్ సేఫ్టీ అనేది మనకు ఉంటే it will be very happy.
um,
But ప్రతిదానికి మనం ఒకరి మీద ఆధారపడిపోయి వారు మనకిస్తేనే మనం ఇంకా హ్యాపీగా ఉంటాం, వారు ఇవ్వకపోతే ఇంకా మనకి జీవితమే లేదు అనే స్టేజ్లో అంత డిపెండెన్సీతో ఉంటే మటుకి మనం కొంచెం స్ట్రాంగ్ అవ్వాలి మనలో మనం.
ఉమ్,
ఎప్పుడైతే మనం స్ట్రాంగ్ అవుతామో అప్పుడు మనకి లైఫ్ బ్రైట్గా కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే డిపెండెన్సీలో ఉంటామో చూడండి, బావిలో కప్పకి ఏ బావి ఒకటే ప్రపంచం.
ఉమ్,
మనం ఎమోషనల్గా ఎంత Depend అవుతే మన ప్రపంచం అంత చిన్నగా అయిపోయి ఇంకా వాళ్ళు మనల్ని ఒక మాట అన్నా మనం తట్టుకోలేము, వాళ్ళు మనకు కొంచెం దూరమైనా మనము యాక్సెప్ట్ చేయలేము ఇంకా లైఫ్‌ని.
యెస్.
అది ఇంకెక్కడికో ఎళ్ళిపోతది. సూసైడ్ అనో ఇంకెక్కడికో ఎళ్ళిపోతది. అంత డిపెండెన్సీలో నిజంగా ఎప్పుడూ ఉండకూడదు.
డిపెండెన్సీ అంటే ఇక్కడ ఒక చిన్న జోక్. మేబీ ఇది నాకు జోక్ అనిపించింది గానీ, బట్ అవతల వ పర్సన్ నుంచి చూస్తే వాళ్ళు కొంచెం ఎమోషనల్‌గా అయిపోయారు. అది నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.
చెప్పండి.
రీసెంట్‌గా నా ఫ్రెండ్ తన హస్బెండ్‌ని అడిగిందనమాట. మనం మూవీకి వెళ్దాము అని చెప్పేసి. వెళ్దామంటే తనకి టైం లేకనో, సంథింగ్ టికెట్స్ దొరక్కనో రీసెంట్‌గా 'పుష్ప టూ' మూవీ రిలీజ్ అయితే దానికి వెళ్దాం అనుకున్నారు.
ఓకే. ఆ!
ఫస్ట్ డే టికెట్స్ దొరకలేదు. సెకండ్ డే దొరకలేదు. థర్డ్ డే తన వర్క్‌లో తను బిజీగా ఉన్నారు. తిన వర్క్‌లో తిను బిజీగా ఉంది. ఇద్దరు వర్కింగే మర్చిపోయారు. సో, ఒక రోజున వాళ్ళ వైఫ్ సడెన్‌గా కాల్ చేస్తే ఆహ్, ఇప్ నేనే నీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే మా ఫ్రెండ్స్‌తో 'పుష్ప టూ' మూవీకి వెళ్ళడానికి ఆఫీస్ నుంచి బయలుదేరుతున్నాను అని చెప్పేసి చెప్తే, ఆ వైఫ్‌కి అక్కడ ఆహ్, ఏం మాట్లాడాలో అర్థం కాక సరే అయితే అని చెప్పేసి ఫోన్ పెట్టేసి నాకు కాల్ చేసి నాకు చెప్పింది.
<laughs>
నేను త్రీ టైమ్స్ అడిగాను తీసుకెళ్ళమని. వెళ్దాంలే టికెట్స్ దొరకట్లేదని నాకు చెప్పి, ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్‌తో వెళ్తున్నారు. అంటే అక్కడ మెయిన్ ప్రయారిటీ నేనా? వాళ్ళ ఫ్రెండ్సా? అని చెప్పేసి తను నన్ను అడిగింది.
యాహ్! ఇది కొంచెం మనం డిస్కస్ చేసుకోవాలి హస్బెండ్ తోటి.
యాక్చువల్‌గా నాకక్కడ నవ్వొచ్చింది. పాపం తను ఫీల్ అవుతుందని నేను నవ్వలేదు.
ఖచ్చితంగా ఫీల్ అవుతారండి. Because she తను ముందు రెండు, మూడు సార్లు అడిగారు.
yeah! పాపం అవును.
సో, తనకి కాదనకుండా తనకొక ఛాన్స్ దొరకగానే ఈ అమ్మాయిని పక్కన పెట్టేసి వెళ్ళిపోతే, మనకక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వనట్టు ఖచ్చితంగా అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే యాస్ ఎ లైఫ్ పార్ట్నర్ మనకి హై ప్రయారిటీ ఉండాలి. మన పార్ట్నర్ మన గురించి ఫస్ట్ ఆలోచించాలి అనేది ఆహ్, దట్స్ అది ధర్మం.
హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళు మన గురించి ఆలోచించకుండా ఇంకా ఫ్రెండ్స్ అది ఇది అని ఎళ్తారో, వాళ్ళు అలా వెళ్ళడంలో మనకు ప్రాబ్లమ్ ఉండదు. బట్ మనకి ప్రయారిటీ తగ్గించడంలో అక్కడ మనకు పెయిన్ వస్తూ ఉంటుంది.
సో, నాకు తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, నాకు నవ్వొచ్చింది అన్నది అప్పుడు కాదు యాక్చువల్‌గా. నాకు తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఆఫీస్‌లో అందరిని వాళ్ళు టీమ్ మొత్తాన్ని వాళ్ళ మేనేజర్ మూవీకి తీసుకొని వెళ్లారంట.
ఆ! It's a different thing.
It's a different thing. So, తనేంటి తనెలా అర్థం చేసుకుంది, మీ మేనేజర్ తీసుకువెళ్ళినా నువ్వు చెప్పొచ్చు కదా! నేను నా వైఫ్‌తో వెళ్తాను అని చెప్పేసేసి, నువ్వెలా వెళ్ళిపోతావు నన్ను వదిలిపెట్టేసేసి, నేనెవరితో చూడాలి మూవీ అని చెప్పేసి వాళ్ళిద్దరికి అలా ఆర్గ్యుమెంట్ అయిందంట next day.
Okay. Okay. So yeah!
So <chuckles>
ఈ టైమ్‌లో తను ఏం చేయొచ్చంటే, ఓకే. హస్బెండ్ ఇప్పుడు టీమ్‌ని కొ కాదనడం కూడా కరెక్ట్ కాదు. అందరితో వెళ్లి ఎంజాయ్ చేయాలి, ఫ్రెండ్స్‌తో ఉండాలని అందరికీ అనిపిస్తుంది.
హ్మ్.
ఇక్కడ హస్బెండ్ ఏం చేయాలంటే తనకొక మాట చెప్పి, మనిద్దరం మళ్ళీ వెళ్దాము. నేను నీ కోసం మళ్ళీ కమిటెడ్‌గా మళ్ళీ ఆ కమిట్మెంట్ చూపించాలన్నమాట.
హ్మ్.
నా వైఫ్‌కి కూడా నేను టైమ్ ఇస్తాను. తను అడిగింది. తనని ఇంపార్టెంట్ ఫీల్ చేయడం అనేది ఆ హస్బెండ్ ఆర్ వైఫ్ యొక్క ధర్మం అన్నమాట.
హ్మ్.
ఎప్పుడైతే అది ఉంటుందో అప్పుడు వైఫ్ కూడా ఓకే. నా హస్బెండ్ పాపం ఎళ్తున్నాడు. మరి నన్ను కూడా తీసుకెళ్తా అన్నారు కదా! నాకేం ప్రాబ్లమ్. సో, తనకివ్వాల్సింది తనకిచ్చారు. తన టీమ్ కూడా బ్యాలెన్స్ చేశారన్నమాట అక్కడ.
హ్మ్.
So yeah! It it was nice. <laughs>
It was nice. Ah, so, మీ మాటల్లో అయితే ఎమోషనల్‌గా ఇంకొక పర్సన్ మీద కనెక్ట్ అవ్వడం, ఎమోషనల్‌గా Depend అవ్వడం అనేది నిజంగానే బ్యాడ్ హాబిట్ అనుకోవచ్చు.
అస్సలు కాదు. ఎమోషనల్ డిపెండెన్సీ అనేది బ్యాడ్ ఏం కాదు. కానీ సెక్యూర్‌గా అటాచ్‌మెంట్ ఉండాలి.
హ్మ్.
వేరే ఎలాంటిగా అటాచ్‌మెంట్ ఉన్నా గూడా అది ఇంబాలెన్స్ అవుతదనమాట. ఇప్పుడు చూడండి, నాకు సపోజ్ నిజంగానే ఏదో ఫీలింగ్స్ వస్తున్నాయి, ఏదో సాడ్ అనిపిస్తుంది. వెంటనే నేను ఫోన్ చేసి మా మమ్మీకి చెప్పుకుంటే I feel happy.
హ్మ్.
కానీ ఇంకా నేను మా మమ్మీకి చెప్పకపోతే ఇంకా నాకు నాకు ఒక పర్సన్ లేరు ఇంకా చెప్పుకో చెప్పుకోవడానికంటే ఇంకా ఆ టైంలో నేను ఏమవుతున్నాను, నా సెల్ఫ్ టాక్ ఏమొస్తుంది అనేది నేను చూసుకోవాలి.
హ్మ్.
ఇది నాకు నిజంగా పెళ్ళైన కొత్తలో చాలా అనిపించేది. చాలా నెగెటివ్ థాట్స్ వచ్చేది. నా సెల్ఫ్ టాక్ ఎలా ఉండేదంటే, నీకెవరూ లేరు, నువ్వు వేస్ట్, నిన్నెవరూ ప్రేమించరు, నీకంటూ లైఫ్‌లో ఇంకేమీ లేదు, నువ్వు నీ పేరెంట్స్‌కి దూరం అయిపోయావు, నీ హస్బెండ్ ఏమో నిన్ను పట్టించుకోవట్లేదు. ఇలా ఎన్ని థాట్స్ వచ్చేవంటే నాకు అది నిజంగా చాలా డిప్రెషన్‌లోకి తీసుకెళ్తాయి. సో, మన నెగెటివ్ సెల్ఫ్ టాక్‌ని మనం వెంటనే పట్టేసుకోవాలి.
హ్మ్.
లేదు, I am loved.
హ్మ్.
నేను నేను ప్రేమకు అర్హురాలినే.
హ్మ్.
మేబీ తనకి అలా ప్రేమించడం రావట్లేదేమో, లేదా తను నిజంగానే బిజీగా ఉన్నాడేమో.
హ్మ్.
సో, మనం ఎప్పుడైతే మన థాట్ వెనకాల ఉన్న ఎమోషను, ఆ ఫీలింగ్స్‌ని కొంచెం మార్చాలన్నమాట.
హ్మ్.
ఆ ఫీలింగ్స్‌ని మార్చినప్పుడు మన యాక్షన్స్ కూడా, మన లైఫ్ కూడా మారుతుంది. మన బిహేవియర్ కూడా మారుతుంది.
హ్మ్.
ఒకప్పుడు నేను ఏం ఆలోచించేదాన్ని, మా హస్బెండ్ టైమ్ స్పెండ్ చేయకపోతే, లేదు తనకు నేనంటే ఇష్టం లేదు అది ఇది అని. ఇప్పుడు మెచ్యూరిటీ పెరిగాక నేనేం ఆలోచిస్తున్నాను, ఓకే తనకంటూ తెలీదు అలా టైం స్పెండ్ చేయాలని, తను అలా పెరగలేదు. తన తను నా మీద ప్రేమ చూపించే విధానం వేరే హండ్రెడ్ థింగ్స్‌లో ఉన్నాయి.
హ్మ్.
ఇదొక్కటే కాదు. సో, నన్ను ప్రేమించట్లేదు అనే వాక్యమే నేను తీసేసాననమాట.
అది అంటే మేబీ తన లవ్ చేసే స్టైల్ అదేనేమో. ఆ!
వేరు వేరు. సో, కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్ మ్యాచ్ అవ్వకుండా ఉండొచ్చు.
ఓకే.
తన హానెస్ట్‌గా చాలా మంది మెన్‌కి ప్రొవైడ్ చేయడం is love అండి.
హ్మ్.
Provider, they are providers. Like మా ఫ్యామిలీకి నేను సెక్యూరిటీ ఇస్తున్నానా ఫినాన్షియల్‌గా, మెటీరియలిస్టిక్‌గా అనేది బాగా చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం నెక్స్ట్ జనరేషన్‌కి నేర్పించాల్సిన విషయం ఏంటంటే ఫినాన్షియల్‌గా, మెటీరియలిస్టిక్‌గానే కాదు, ఎమోషనల్‌గా కూడా సెక్యూరిటీ are ఆహ్, ప్రొ ప్రొవైడింగ్ అనేది ఎమోషనల్‌గా కూడా ఉండాలి అని ఎప్పుడైతే మనం మెన్‌కి నేర్పిస్తామో అప్పుడు చాలా విషయాలు సెట్ అవుతాయి.
సూపర్.
యాహ్!
ఆహ్, సో, నిజంగానే మీరన్నట్లుగా లైక్ అంటే స్- మనం ఎక్కువ ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యి, మనకంటూ తక్కువ స్పేస్ ఉంచుకుంటే మీరిందాక చెప్పిన బావిలో కప్ప ఎగ్జాంపుల్ అనేది డెఫినిట్‌గా వర్తిస్తుంది. అది మాత్రం కరెక్ట్ కాదు. మనల్ని మనం బిజీ చేసుకుంటూ ఎవరి మీద Depend అవ్వకుండా మన మీద మనం Depend అయ్యామనుకోండి, మంచైనా చెడైనా మనతో మనం డిస్కస్ చేసుకోవచ్చు.
యెస్.
ఏ
ఇప్పుడు చూడండి, నాకు బేబీ ఉన్నాడు. నాకు మూవీస్‌కెళ్ళడము, టైమ్ స్పెండ్ చేయడం అనేది మా హస్బెండ్ బేబీతో అయితే అస్సలు కుదరట్లేదు.
హ్మ్.
నేనేం చేశానంటే మా హస్బెండ్‌కి నేను ఒక్కదాన్నే వెళ్తాను అని చెప్పానన్నమాట.
హ్మ్.
సో, మా హస్బెండ్ కూడా ఓకే అని చెప్పి తనే ఆహ్, టికెట్ నా కోసం తీసుకెళ్లారు. డ్రాప్ చేశారు దే మాల్‌లో. మాల్ is like security కదా!
హ్మ్. హ్మ్.
ఓహ్! మంచి రిక్లైనర్ సీట్ ఒకటి బుక్ చేసుకొని త్రీ అవర్స్ హ్యాపీగా ఎంజాయ్ చేసి మిడిల్‌లో ఒక పాప్‌కార్న్ అది తినుకుంటూ ఒక త్రీ అవర్స్‌కి మళ్ళీ ఇంటికెళ్ళిపోయాను.
<chuckles> సూపర్. సూపర్. <chuckles>
సో, మనకేం కావాలో మనం కూడా ఫీల్ చేసుకుంటూ ఉండాలి. ఆపోజిట్ పర్సన్ ఇస్తున్నప్పుడు కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు.
సూపర్ నిహారిక గారు.
<chuckles> Thank you.
Super. Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.